అందరికీ నమస్కారం. kalamu panchangam అన్న విషయంలో 11/6 11వ తారీఖు 6వ నెల 2025 సంవత్సరానికి పంచాంగం చెప్తూ ఉంటాయి. తిథి, వార నక్షత్రాలు. ఏ వారం పడిందంటే బుధవారం పడింది. పూర్ణిమ ఉదయం 12:22 దాకా ఉంది. తదుపరి పాడ్యమి. జ్యేష్ఠ నక్షత్రం రాత్రి 7:50 దాకా ఉంది. ఆ తదుపరి మూలా నక్షత్రం. వర్జ్యం తెల్లవారుజాము 4:24 లగాయతూ ఉన్నదని అన్నారు. కానీ ఎంతవరకు చెప్ప ఒక గంట కాలం వరకు వర్జితమైనటువంటి సమయం. తర్వాత ఇంకా పోయి తీసుకున్నట్లయితే రేపు యొక్క న్యూమరాలజీ ప్రకారం 15 సంఖ్య వస్తుంది. 6 సంఖ్య బుధవారం అంటే 5 6 అనేటువంటి బుధవారం సంఖ్య 5 6. తర్వాత ఈ మొత్తం చూసుకుంటే కొన్ని కాంట్రవర్షియల్ డే, చాలా జాగ్రత్తగా కమ్యూనికేషన్ చేయాలి. వృషభ పూజ విశేషం ఒకటి, సావిత్రి.